మా అమ్మ నాన్న గొప్పతనం ఏంటంటే వాళ్ళ వల్ల కొన్ని వేల మంది పిల్లలు చదువుకున్నారు, ఎంతో మంచి పొజిషన్లో ఉన్నారు. మొన్న ఈ మధ్య ఒక ఫోన్ వచ్చింది. మా అమ్మ దగ్గర స్టూడెంట్గా చదివాడు ఒక గవర్నమెంట్ స్కూల్లో, బూరుగడ్డలోనే ఒక గవర్నమెంట్ స్కూల్లో. అతను ఈరోజు టాస్క్ ఫోర్స్ సిఐ అయ్యారు. సో ఆయన ఫోన్ చేసి చెప్పడం జరిగింది, మీ వల్లనే మేము ఈ పొజిషన్లో ఉన్నామని. ఇంకొకళ్ళు ఫోన్ చేశారు, వాళ్ళు జర్మనీలో సెటిల్ అయ్యారు. మా నాన్నగారు స్కూల్లో చదివారు వాళ్ళు. వాళ్ళ పేరెంట్స్ చదువుకోలేదు, వాళ్ళకి ఎటువంటి అవగాహన లేదు, ఏమీ లేదు, తెలుగు మీడియంలో చదువుకున్నారు వాళ్ళు. ఈరోజు వాళ్ళు జర్మనీలో సెటిల్ అయ్యారు. వాళ్ళు వాళ్ళ అబ్బాయి పుడితే తీసుకొచ్చి మా ఫాదర్కి చూపించి, మేము ఈరోజు పొజిషన్లో ఉండడానికి కారణం మీరే అండి అని చెప్పి చెప్పారు. మా నాన్న నడిపే స్కూల్ పేరు విజ్ఞాన్. ఇప్పుడు 25 ఏళ్ల పాటు నడిపించారు. సుమారు 2000 మంది పిల్లలు అందులో చదవడం జరిగింది. ఇంకెక్కువనే. మా నాన్న స్కూల్ గురించి ఎప్పుడు ఆలోచనా కానీ నాకు ఎంతో ఆనందం వేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది పిల్లలు, ఆ 2000 మందిలో సుమారు సగం కంటే ఎక్కువ మంది వాళ్ళు అబ్రాడ్లోనే ఉన్నారు, లేదు అబ్రాడ్లో చాలా మంచి పొజిషన్లో ఉన్నారు, ఏదో ఇండియాలోనే మంచి IT కంపెనీలో ఉన్నారు, లేదంటే మంచి కంపెనీలో ఉన్నారు. సో కేవలం ఆ స్కూల్లో చదవడం వల్లనే వాళ్ళ జీవితాలు మారాయి. ఒకవేళ ఆ రోజు కనుక మా నాన్న స్కూల్ స్టార్ట్ చేయకపోయి ఉంటే మరి వీళ్ళందరూ ఇంత మంచి పొజిషన్లో ఉండగలిగే వాళ్ళ కాదో నాకు తెలియదు. నాకెంతో ఆనందాన్ని ఇస్తుంది ఆ విషయం ఎప్పుడైతే తెలుస్తుందో. ప్లస్ మా మదర్ దగ్గర, మా అమ్మగారు స్కూల్లో కూడా చాలా గవర్నమెంట్ స్కూల్స్లో వర్క్ చేశారు. ఇప్పుడు కూడా ఇంకో 3 years ఉంది మా మదర్కి సర్వీస్. సో ఎంతోమంది పిల్లలు ఆ రోజు మా టీచర్ చెప్పడం వల్లనే మేము స్కూల్కి వచ్చాము, లేదంటే వాళ్ళ పేరెంట్స్ కూడా స్కూల్కి పంపించేవాళ్ళు కదా, చాలామంది పిల్లల్ని పనికి పంపించేవాళ్ళు. వాళ్ళు బడిబాట అని చెప్పి వాళ్ళు చేస్తారు. సో ఇంటింటికి వెళ్ళి వాళ్ళు పిల్లల్ని స్కూల్కి పంపించండి అని చెప్పి చెప్పడము. ఇప్పుడు మా అమ్మకి 58 ఏళ్ళు అయినా కానీ వాళ్ళు వెళ్ళడము, అందరినీ పేరెంట్స్ కన్విన్స్ చేయడము, పిల్లల్ని పంపమనడము, అందులో ఆడపిల్లలు హయ్యర్ స్కూల్ ఆడపిల్లల్ని పంపడం అనేది పేరెంట్స్ కూడా కొంచెము ఆ సెక్షన్స్ ఆఫ్ సొసైటీలో అంత కంఫర్ట్ ఉండదు, వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. రేపటి రోజు వాళ్ళు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు, వాళ్ళకి అంత చదువు ఎందుకు అన్న ఆలోచనలోనే ఉన్నారు ఈరోజు కూడా. చాలామంది అట్లా లేరు. కానీ ఇంకా గవర్నమెంట్ స్కూల్ తెలుగు మీడియంకి ఇంగ్లీష్ మీడియంలోకి పంపించే పిల్లలు పేరెంట్స్ ఈరోజు కూడా అదే ఆలోచనతో ఉన్నారు. అట్లాంటి వాళ్ళని కూడా కన్విన్స్ చేసి లేదండి పిల్లలకి చదువు అవసరము అని చెప్పి బడికి పంపమని చెప్పి ఈరోజు కూడా చెప్తున్నారు. అట్లా చెప్పబట్టే ఆ రోజు ఆయన సిఐ అయ్యారు, ఇంకొకళ్ళు జడ్జ్ అయ్యారు, అట్లా చాలా మంచి పొజిషన్లో ఉన్నారు.